అంటార్క్టికా ప్రపంచంలోనే అత్యంత విలువైన సంపదకు నిలయం. దాదాపు 2 లక్షల మిలియన్ బ్యారెళ్ల నిల్వలకు కేర్ ఆఫ్ అడ్రస్. అందుకే ఈ ప్రాంతంపై ప్రపంచంలోనే అగ్రదేశాల కన్ను పడింది. ఈ ప్రాంతంలో క్రూడ్ నిక్షేపాల కోసం అన్వేషణలో వేగం పెంచారు. ఈ అన్వేషణలో 2024 మే నెలలో రష్యా విజయం సాధించింది. ఆల్మోస్ట్ 500 బిలియన్ బ్యారెళ్ల చమురును అంటార్క్టికాలో గుర్తించింది. ఇప్పుడు ఆ చమురును వెలికి తీసేందుకు యాక్షన్లోకి దిగబోతుంది. కానీ మాస్కో గుర్తించిన చమురు నిక్షేపాలు బ్రిటన్ తనదిగా చెప్పుకుంటున్న ప్రాంతంలో ఉండడమే ఉద్రిక్తతలకు కారణమవుతుంది. ఇంతకు మంచు ఖండంలో మాస్కో కనిపెట్టిన విలువైన సంపద ఎవరికి దక్కుతుంది? అంటార్క్టికా సంపద కోసం మరో యుద్ధం మొదలు కాబోతుందా?
అంటార్క్టికాలో అంతులేని సంపద ఎవరికి సొంతం? మంచు ఖండంలో రష్యా మార్క్ మాస్టర్ స్ట్రాటజీ ఏంటి? 511 బిలియన్ బ్యారెళ్ల చమురు కోసం యుద్ధం తప్పదా? అంటార్క్టికా మానవ మనుగడను ప్రశ్నార్థకం చేస్తున్న మంచు ఖండం. ఇక్కడ శరవేగంగా కరుగుతున్న మంచు ప్రపంచ దేశాల స్వరూపాన్నే మార్చేయబోతోంది. గత 40 సంవత్సరాలతో పోలిస్తే ఇప్పటికే అక్కడ 50% పైగా మంచు కరిగిపోయింది. వచ్చే 20 ఏళ్లలో మరో 25% మంచు మాయమవుతోందని అంచనా. అంటార్క్టికాలో మంచు ఎంత వేగంగా కరిగిపోతే సముద్ర మట్టాలు అంతే వేగంగా పెరుగుతాయి. తద్వారా తీర ప్రాంతాలు మెల్లమెల్లగా సముద్ర గర్భంలో కలిసిపోతాయి. చివరి మంచుగడ్డ మాయమయ్యే సమయానికి మొత్తం భూమి కనిపించకుండా పోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే మహాప్రళయం ముంచుకొస్తుందన్న మాటే. అయితే ఇలాంటి ఓ డేంజర్ పరిణామం కొన్ని దేశాలకు మాత్రం అద్భుత అవకాశాలను తెచ్చిపెట్టడం ఖాయంగా కనిపిస్తోంది. మంచు ఖండంలో దాగున్న అపార ఖనిజ సంపదపై ఇప్పుడు చాలా దేశాల చూపు పడింది. వాటిలో రష్యా మొదటి స్థానంలో ఉంది. దక్షిణ ధ్రువం చుట్టూ ఆవరించి ఉన్న అంటార్క్టికా మంచు అడుగడుగునా అపార ఖనిజ సంపద ఉందన్నది ఎప్పుడో తేలిపోయిన అంశం. కానీ ఆ సంపద లెక్క ఎంత అన్నది ఎవరూ అంచనా వేయలేకపోయారు. అయితే 2024 మే నెలలో ఆ సంపదకు సంబంధించిన ఇంట్రెస్టింగ్ అప్డేట్ వచ్చింది. అంటార్కిటికా మంచు కింద దాగిన సంపద విలువ ఊహకందని రీతిలో ఉండబోతుందనేదే ఆ అప్డేట్. దాదాపు 2 లక్షల మిలియన్ బ్యారెళ్ల క్రూడ్ ఆయిల్ అంటార్క్టికా మంచు కింద ఉన్నట్టు తేలింది. ఇదే కాదు, యురేనియం, గోల్డ్, డైమండ్స్ లాంటి అతి విలువైన లెక్కకు మించిన ఖనిజ సంపదకు అంటార్క్టికా ఆలవాలంగా చెబుతున్నారు. అందుకే చాలా దేశాలు అంటార్క్టికాలో నిధి అన్వేషణలో వేగం పెంచాయి. ఈ ప్రాంతంపై ఎప్పట్నుంచో ఫోకస్ చేసిన రష్యా చమురు అన్వేషణలో విజయం సాధించింది. ఏకంగా 51,000 కోట్ల బ్యారెళ్ల చమురు నిక్షేపాలను గుర్తించింది. ఇప్పుడు ఆ నిక్షేపాలను వెలికితీయాలని డిసైడ్ అయింది. అపారమైన చమురు నిక్షేపాలను వెలికితీసి అంతర్జాతీయంగా తిరుగులేని శక్తిగా ఎదగాలని భావిస్తోంది. ఒకవేళ ఈ చమురు నిక్షేపాలను కనుక వెలికితీస్తే ఓపెక్ దేశాలను దాటి చమురు రంగంలో ప్రధాన శక్తిగా రష్యా ఎదిగే అవకాశం ఉంది. అయితే అసలు సమస్య ఇక్కడే మొదలైంది. ఎందుకంటే రష్యా చమురు నిక్షేపాలు గుర్తించిన ప్రాంతాన్ని బ్రిటన్ వందేళ్ల క్రితమే తనదిగా ప్రకటించుకుంది. భూమిపై అత్యంత చల్లని, అత్యధిక వేగంతో గాలులు వీచే, ద్రవరూపంలో నీరు అతి తక్కువగా ఉండే ఖండం అంటార్క్టికా. అందుకే ఈ ప్రాంతానికి చెందిన సొంత ప్రజలంటూ ఎవరూ ఉండరు. అయితే ప్రపంచంలో ఇది నాలుగో అతిపెద్ద ఖండం. ఆసియా, అమెరికా, ఆఫ్రికాల తర్వాతి స్థానం అంటార్కిటికాదే. అంతేకాదు, ఎక్కువ మంది సొంతం చేసుకోవాలి అనుకునే ఖండం కూడా ఇదే. 1,40,00,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉండే ఈ ఖండంలో కొంత భాగం మాదంటే మాదని 7 దేశాలు పోటీ పడుతున్నాయి. వీటిలో ఈ ఖండానికి పొరుగునున్న అర్జెంటీనా, ఆస్ట్రేలియా, చిలీ, న్యూజిలాండ్ లాంటి దేశాలు ఉన్నాయి. మరోవైపు ఫ్రాన్స్, నార్వే, బ్రిటన్ లాంటి సుదూర యూరప్ దేశాలు కూడా ఇక్కడి ప్రాంతాలపై తమకు సార్వభౌమాధికారం ఉందని చెబుతున్నాయి. అంటార్కిటికాలో శాశ్వత స్థావరాన్ని ఏర్పాటు చేసే సార్వభౌమాధికారం ప్రకటించిన తొలి దేశం అర్జెంటీనానే. 1904లోనే అర్జెంటీనా ఇక్కడ స్థావరం ఏర్పాటు చేసింది. ఇప్పటికీ మనుగడలో ఉన్న అత్యంత పురాతన the ఆర్కడాస్ బేస్ ఆ దేశానిదే. దక్షిణ అమెరికాకు చెందిన అర్జెంటీనా అంటార్కిటికాలోని కొన్ని ప్రాంతాలను తమ దక్షిణ ప్రావిన్సులు Tierra del Fuego, Malvinas, South Georgia, South Sandwich ఐలాండ్స్కు కొనసాగింపుగా భావిస్తోంది. అయితే ఇక్కడున్న కొన్ని ద్వీపాలు బ్రిటన్ ఆధీనంలో ఉన్నాయి. దీంతో 1908లోనే ఈ ప్రాంతంపై సార్వభౌమాధికారం తమదేనని బ్రిటన్ ప్రకటించింది. అర్జెంటీనా చెబుతున్న ప్రాంతాలతో పాటు మరికొన్ని ప్రాంతాలపైన బ్రిటన్ సార్వభౌమాధికారం ప్రకటించింది. మరోవైపు 1940లో ఈ ప్రాంతంపై చిలీ కూడా సార్వభౌమాధికారాన్ని ప్రకటించింది. చిలీ సార్వభౌమాధికారం ప్రకటించిన ప్రాంతాల్లో కొన్ని బ్రిటన్, అర్జెంటీనా కింద ఉన్నాయి. మరోవైపు 20వ శతాబ్దంలో తమ నావికుల అంటార్కిటికా అన్వేషణలో భాగంగా మరికొన్ని దేశాలు ఇక్కడున్న ప్రాంతాలపై సార్వభౌమాధికారం ప్రకటించాయి. 1911లో దక్షిణ ధృవానికి చేరిన తొలి నావికుడు రోల్డ్ అముండెన్సన్ అన్వేషణ పేరుపై ఇక్కడ కొన్ని ప్రాంతాలు తమవని నార్వే ప్రకటించింది. మరోవైపు న్యూజిలాండ్, ఆస్ట్రేలియా కూడా బ్రిటిష్ నావికుడు జేమ్స్ క్లార్క్ రాస్ అన్వేషణ పేరు మీద కొన్ని ప్రాంతాలపై సార్వభౌమాధికారం ప్రకటించాయి. అప్పట్లో ఈ రెండు దేశాలు కూడా బ్రిటన్ పరిపాలనలో ఉండేవి. బ్రిటన్ నుంచి స్వాతంత్ర్యం అనంతరం ఈ రెండు దేశాలు ఇక్కడ సార్వభౌమాధికారాన్ని ప్రకటించాయి.
మరోవైపు 1840లో తమ కమాండర్ జూలెస్ డ్యూమెంట్ డ్యూర్విల్ అన్వేషణ పేరు మీద కొన్ని ప్రాంతాలు తమకు చెందుతాయని ఫ్రాన్స్ వాదిస్తోంది. సార్వభౌమాధికార ప్రకటనలు పక్కన పెడితే ఇక్కడ Germany, Brazil, China, America, Bharat, Russia సహా 35 దేశాలు శాశ్వత స్థావరాలను ఏర్పాటు చేశాయి. దక్షిణ ధృవంగా పిలిచే ఈ ప్రాంతం ఎవరికీ చెందదని చాలా దేశాలు చెబుతున్నాయి. 1959 డిసెంబర్ 1న ఇక్కడ సార్వభౌమత్వం ప్రకటించిన 7 దేశాలతో పాటు బెల్జియం, అమెరికా, జపాన్, దక్షిణాఫ్రికా, రష్యా మధ్య the Antarctica treaty ఒప్పందం కుదిరింది. సైనికపరమైన ఉద్రిక్తతలను అడ్డుకోవడమే లక్ష్యంగా పచ్చన్న యుద్ధానికి ముగింపు పలుకుతూ ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. ప్రపంచ ప్రజల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని అంటార్కిటికాను శాంతియుత మార్గాల కోసమే ఉపయోగించుకుంటాం అని ఒప్పందంలో పేర్కొన్నారు. సార్వభౌమాధికార ప్రకటనను పక్కన పెట్టి అంటార్కిటికాను అంతర్జాతీయ పరిశోధనల కోసం ఉపయోగించుకుంటాం అని ఈ ఒప్పందంలో తీర్మానించారు. The Antarctic treaty ప్రకారం కేవలం పరిశోధనలకు మాత్రమే అనుమతి ఉంటుంది. క్రమంగా ఈ ఒప్పందంపై 42 దేశాలు సంతకాలు చేశాయి. అయితే వీటిలో 29 దేశాలు మాత్రమే ఇక్కడ పరిశోధన చేపడుతున్నాయి. ఇటీవలే అంటార్కిటికాలో భారత్ కొత్త పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుంది. అంటార్కిటికా ట్రీటీ ప్రకారం ఈ ప్రాంతంలో చమురు, ఖనిజాల వెలికితీత నిషేధం. కానీ శాస్త్రీయ అవసరాల కోసం ఇక్కడ పరిశోధనలు చేపట్టొచ్చు అన్న ఏకైక నిబంధనను ఖనిజ నిక్షేపాలు ఉన్నాయో లేదో తెలుసుకునేందుకు వాడుకుంటున్నాయి చాలా దేశాలు. మాస్కో సైతం ఆ నిబంధనను అడ్డుపెట్టుకునే అంటార్కిటికాలో యాక్షన్ మార్చింది. ఈ వ్యూహం ఫలించి అక్కడ 51,000 కోట్ల బ్యారెళ్ల చమురు నిక్షేపాలు ఉన్నట్టు గుర్తించింది. వాస్తవానికి అంటార్కిటికాలో ఖనిజ నిక్షేపాలు వెలికితీయడం చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ఎందుకంటే ఇది ఆర్కిటిక్లా కేవలం మంచు ఫలకాలతో లేదు. ఇక్కడ భారీ శిలలు ఉన్నాయి. మరోవైపు మంచు ఫలకాలు కూడా 4 కిలోమీటర్ల కంటే ఎక్కువ లోతు వరకు ఉంటాయి. కాబట్టి వీటిని వెలికితీయడం చాలా కష్టం. కానీ రష్యా ఇలాంటి అవకాశాలను వదులుకోదు. చమురు కోసం ఎంతవరకు వెళ్లడానికైనా సిద్ధపడుతుంది. అదే నిజమై చమురు వెలికితీతకు సిద్ధపడితే బ్రిటన్ చూస్తూ ఊరుకోదు. అందుకే అంటార్క్టికాలో మాస్కో యాక్షన్ ఆ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలకు కారణమయ్యేలా కనిపిస్తోంది. అసలే అంటార్క్టికాలో రష్యాకు చాలా సైనిక బేస్లు ఉన్నట్టు నివేదికలు చెబుతున్నాయి. సో ఈ వ్యవహారం భవిష్యత్తులో మరో యుద్ధానికి కారణమైనా ఆశ్చర్యపోనవసరం లేదు.